కోల్కతాలోని ఆర్జీ కార్ హాస్పిటల్లో జూనియర్ వైద్యురాలుపై జరిగిన దారుణ అత్యాచార ఘటనపై మంగళగిరిలోనూ నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. Mangalagiri AIIMS NRI academy of medical sciences వైద్యులు, వైద్య విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఇదే క్రమంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. మంగళగిరి దేవస్థానం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ జరిగింది. కోల్కతా ఘటనపై బీసీ సంక్షేమ సంఘ నేతలు నిప్పులు చెరిగారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్ ఆధ్వర్యంలో జరిగిన నిరసన ర్యాలీలో జిల్లా కోఆర్డినేటర్ కాగితాల స్వాతిగౌడ్, నాయకులు కొల్లూరు హనుమంతరావు, ఉప్పాల రాజకిరణ్, ఉడతా శ్రీనివాసరావు, తిరువిధుల కిరణ్, కోవిలకారు శివరాం బాబాజీ, ఆలా శివాజీ యాదవ్, యనుమల నరసింహారావు, కాట్రు ధనంజయ్, జంజనం వరప్రసాద్, విష్ణురి నగేష్, జి జయలక్ష్మి, చొప్పరపు గోపి తదితరులు పాల్గొన్నారు.
అరికట్టాలి, అరికట్టాలి వెంటనే స్త్రీలపై జరిగే దాడులను. అరికట్టాలి, అరికట్టాలి వెంటనే స్త్రీలపై జరిగే దాడులను.
ఈ సందర్భంగా పారేపల్లి మహేష్, కాగితాల స్వాతి గౌడ్ మీడియాతో మాట్లాడారు.
కలకత్తాలో జరిగిన మెడికో విద్యార్థినిపై జరిగిన అత్యాచారాన్ని చాలా తీవ్రంగా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఖండిస్తుంది. మరి మానవత్వం అనేది నశించిపోతుంది. మృగాల్లాగా బ్రతుకుతున్న ఈ సమాజంలో మరి మనం శత్రు దేశాల మీదకి వెళ్ళి ఎన్నో యుద్ధాలు చేస్తున్నాం. కానీ మనలోనే సైకోలని ముందు అరికట్టి సమాజాన్ని బాగు చేసి ఆ తర్వాత మిగతా సమస్యల మీద కూడా వెళ్ళాలి. మరి కరోనా లాంటి దారుణమైన పరిస్థితుల్లో ప్రజలు ఇంట్లో నుంచి బయటికి రాని పరిస్థితుల్లో డాక్టర్స్ వారి సొంత బిడ్డల వలె ప్రతి ఒక్కరిని వారు వారి ప్రాణానికి తెగించి వారి పిల్లల్ని కుటుంబాన్ని వదిలి ఎంత సేవ చేశారనేది మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అలాంటిది ఒక ట్రైనీ డాక్టర్ని ఎంత క్రూరంగా చేశారంటే మాటల్లో కూడా రావట్లేదు. ఇలాంటి వారిని కఠినంగా కండ కండలు చీల్చి మరో వ్యక్తి తప్పు చేయడానికి భయపడే విధంగా శిక్ష పడాలి.
మెడికల్లో పీజీ చదివే విద్యార్థిని అతి దారుణంగా రేప్ చేసి ముక్కలు ముక్కలుగా నలిపేసి పక్కన పెట్టిన సంఘటన మనం వెలుగులోకి వచ్చి చూసాము. అయ్యా నరేంద్ర మోడీ గారు, ఒకటే అడుగుతున్నాము, బేటీ పడావో బేటీ బచావో అని ఎన్నో పథకాలు పెడుతున్నారు. అన్ని పథకాలు మాకు బాగానే ఉన్నాయి, కానీ మా మహిళలకు రక్షణ ఎక్కడ?
మీరు చేసే చట్టాల్లో ఏదైతే ఇలాంటి వదంతులు వస్తాయో వెంటనే స్పీడీ జస్టిస్ మీరు అమల్లోకి తీసుకొచ్చి న్యాయ నిర్ధారణ చేసి వెంటనే ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే శిక్షించి స్పీడ్గా 24 గంటల్లో వాళ్ళని కనుక ఉరి తీయడం కానీ లేదా ఇంకొకరికి ఇలాంటి ఆలోచన రావాలంటే వెన్నులో వణుకు పుట్టే విధంగా మీరు శిక్షలు అమలు చేయగలిగితే మేము స్వేచ్ఛగా పనులు చేసుకోగలుగుతాం. ఈ రోజుల్లో మగవాళ్ళతో పాటు సమానంగా బయటకు వచ్చి చిన్న చిన్న కూలీ పనుల దగ్గర నుంచి వైద్యులు ఏంటి, ఇంజనీర్లు ఏంటి, పోలీసులు ఏంటి, ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళు బయటకు వచ్చి పని చేస్తేనే గడవని పరిస్థితి మన దేశంలో ఉంది. ఇలాంటి దేశంలో మేము బతుకుతున్నప్పుడు మేము భయం భయంగా రాత్రి 11 అయితే ఇంటికి వెళ్తానికి ఇప్పటికీ భయంగానే అనిపిస్తుంది. ఇలాంటి దేశంలో మేము బతుకుతున్నందుకు మా కోసం మీరు కొత్త చట్టాలు అమల్లోకి తీసుకొచ్చి ఇలాంటి ఎక్కడైతే అరాచకాలు జరిగినాయో వెంటనే మీరు స్పందించి అలాగే వాళ్ళకి శిక్ష వెంటనే పడేలాగా చేస్తారని మనవి చేసుకుంటున్నాము. ఇప్పుడు ఏదైతే మెడికల్ విద్యార్థికి ఐఎంఏ వాళ్ళు 5 అడిగారు, 5 డిమాండ్స్ అడిగారు, 5 డిమాండ్స్ ని కూడా నెరవేర్చి ఆ విద్యార్థికి న్యాయం చేయాలని, నిందితులను వెంటనే శిక్షించాలని బీసీ సంక్షేమ సంఘం మహిళా విభాగం తరపున కోరుకుంటున్నాము.